హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే చపాతీ చేస్తున్నానండి. చపాతీ కోసం అయితే కొంచెం హాట్ వాటర్ అయితే తీసుకున్నానండి. గోరువెచ్చగా ఉండాలి వాటర్ అయితే. ఒక కప్పు పిండి అయితే సారీ ఒక కప్పు వాటర్ అయితే రెండు కప్పులు పిండి వేసుకుని అయితే నేనైతే కలిపేసానండి. ఈ కటోరీతో నాకు రెండు కప్పుల పిండి అయితే వచ్చేసిందండి, గోధుమ పిండి. ఇంక ఇక్కడైతే ఒక కప్పు వాటర్ వేసాను కదా, అందులో కొంచెం పంచదార, కొంచెం ఉప్పు అయితే వేసి నేను పిండి అందులో వేసేసి మొత్తం తడిపి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకొక పది పదిహేను నిమిషాల తర్వాత నాకైతే చాలా మెత్తగా అయిపోయిందండి పిండి, సాఫ్ట్గా చాలా బాగుంటాయి చపాతీసి. ఇవైతే రేపటి వరకు కూడా మనకు మృదువుగా చాలా మెత్తగా అలాగే ఉంటాయండి. ఎప్పుడు కూడా మనం చపాతీ కాల్చినప్పుడైతే మనం హై ఫ్లేమ్లో పెట్టి కాలవాలి, లేదంటే సిమ్లో పెట్టి కాలుస్తే గట్టిగా వస్తాయండి చపాతీస్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇలా ఉంది నాకైతే పిండి అని పది నిమిషాలు అయితే నేను పక్కన పెట్టేసాను, పది పదిహేను నిమిషాలు. ఇంకా తర్వాత నేను చపాతీ అయితే చేసుకున్నానండి ఇక్కడ మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చపాతీ అయితే కాల్చుకున్నాను చేసేసి. ఇదైతే స్వీట్ చపాతీ మా పాప కోసం అయితే చక్కెర చపాతీ. ఇంకా ఇదైతే చపాతీ అండి. ఇంకా ఇలా మెత్తగా చాలా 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 మెత్తగా స్మూత్గా ఉంటాయి ఫ్రెండ్స్ చపాతీస్, చాలా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ డే తిన్నా కూడా మనకి ఇలాగే ఉంటుంది. కొంచెం గరం చేసుకుని నెక్స్ట్ డే కూడా తినొచ్చు మిగిలితే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ స్టైల్లో ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. ఇక్కడైతే నేను ఒక ప ఒక కప్పు కందిపప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకేదైతే మంచిగా నీట్గా కడిగి ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ వేసుకొని అయితే నేను ఉడికించుకున్నానండి. కొంచెం పసుపు, కొంచెం వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచి అయితే వేసాను నేను. వేసి ఇంకా విజిల్ అయితే పెట్టుకున్నాను. కొంచెం వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసానండి. ఈ మూడు వేసేసి ఇంకా నేనైతే పప్పు ఉడికించుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెమే ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు అట్లా దంచేసి వేసాను అంతే. ఇంకా ఇక్కడ వన్ స్పూన్ అయితే నేను ఒక ఆయిల్ వేసానండి. ఇంకా పప్పు ఉడికించుకొని పక్కన రుబ్బి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా ఇక్కడైతే పప్పు కోసం పోపు పెట్టేస్తున్నానండి. ఆవాలు జీలకర్ర వేసానండి ఆయిల్ వేసుకొని. ఇంకా కొంచెం వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు వేసి నేనైతే ఈ పప్పు మొత్తం ఫ్రై అయిపోయి అంతవరకు అయితే ఫ్రై చేసుకొని ఇంకా పప్పు మీదనైతే వేసేసానండి. ముద్దపప్పు ఫ్రెండ్స్ ఇదైతే. ఇంకా పక్కనైతే నేను పచ్చి పులుసు కూడా చేస్తున్నాను ఈరోజు. మాదైతే ముద్దపప్పు పచ్చి పులుసు ఎంతమందికి ఇష్టం అండి ఈ కాంబినేషన్, చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. నేనైతే చాలా రోజుల తర్వాత చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే పప్పు ఉడికించి రుబ్బి పెట్టుకున్నానండి సాల్ట్ వేసి. ఆయిల్ అయితే నాకు ఏం ఎక్కువ అవ్వలేదు ఫ్రెండ్స్, అది పైన వేసాం కదా అలాగే ఉంటుంది. మొత్తం కలుపుకునేసరికి అయితే మనకి ఇంకా కరెక్ట్ వచ్చేసిందండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడనైతే పచ్చి పులుసు ఆల్రెడీ చేసినా కదా చూపిస్తున్నాను. ఇంకా ఈ ప్రాసెస్ వచ్చేసి ఇప్పుడు ఉంటుంది చూడండి. ఇక్కడైతే పప్పు చాలా టేస్టీగా ఉంది. ఇంకా పచ్చి పులుసు అయితే బాబోయ్ చాలా కిరాకు వచ్చేసిందండి, నిజంగా చెప్తున్నా. పులుపు చింతపండు కొన్ని కొన్ని చాలా పుల్లగా ఉంటాయి, కొన్ని ఏమో తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. కానీ ఈ చింతపండు అయితే చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఇక్కడైతే నేను చారు కోసం అయితే ఎండుమిర్చి అయితే కాలుస్తున్నానండి డైరెక్ట్ పొయ్యి మీద. చూసుకొని కాల్చుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చేయి ఇట్లా కాలుతుంది మనకి. ఇట్లా మిరపకాయలు పట్టుకున్నప్పుడు తొడిమెల నుంచి వేడి వస్తుంది, చేయి అయితే కాలుతుంది, జాగ్రత్త. ఇంకా ఈ మాదిరిగా చాలండి నాకైతే. ఇక్కడ చింతపండు కూడా నేనైతే కడిగి నానబెట్టేసుకున్నానండి. ఇంకా చింతపండు ఎండుమిర్చి అయితే నేను కలిపి మంచిగా రసం అయితే తీస్తాను ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసుకొని నేనైతే ఇక్కడ మొత్తం రసం తీసుకొని వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఇంక ఇక్కడైతే పోపు పెట్టేస్తున్నానండి పచ్చి పులుసు. ఇక్కడ ముందుగా ఆయిల్ వేసేసుకొని అయితే మిరప గింజలు అయితే వేయాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది చారులో. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇవి సీడ్స్ ఉంటాయి కదా విత్తనాలు, అది కూడా వేయాలి. ఇంక ఇక్కడ కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసానండి. అది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, కొంచెం పసుపు వేసి ఇంకా మొత్తం పోపు అయితే మనము మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనం ముందే తీసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, ఆ రసం తీసేసి నేనైతే పోపులో వేసానండి. ఇంకా ఇక్కడ కొంచెం పసుపు కూడా వేసాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చి పులుసు అయితే. వర్షం పడుతుంది సర్ది అనుకుంటారు అందరూ, కానీ ఏం సర్ది అవ్వదు. ఇంకా ఇక్కడైతే నేను చారు అయితే ఇందులో అయితే డైరెక్ట్ వేసేసానండి. ఇంకా మనము నిలువుగా కట్ చేసుకున్న ఒక చిన్న ఆనియన్ అయితే నేను పచ్చిదే వేసానండి. కుదిరితే మనం చేతితోని కూడా ఇలా కలుపుకుంటే బాగుంటుంది, కానీ అంత ఏమో అవసరం లేదండి, నేనైతే కలపలేదు. డైరెక్ట్ ఆనియన్ వేసాను, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసాను. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసాను ఫ్రెండ్స్.
చింతపండు రసం ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. మా పాప అయితే ఇంకా పండగ ఈరోజు తాగేస్తుంది. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది కదా ఈ కాంబినేషన్ వచ్చేసి. ఆలు ఫ్రై చేద్దాం అనుకున్నా, చపాతీ కాంబినేషన్ చపాతీ చేస్తాను కదా. ఇంకా మళ్ళీ మా ఆయన చెప్పారు ఆలు వద్దులే ముద్దపప్పు చేయి ప్రేమ అని చెప్పేస్తే ముద్దపప్పు అయితే రెడీ చేశాను. దానికి కాంబినేషన్ వచ్చేసి చింతచారు చేస్తాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.